మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భక్తులతో మనవి చేయనిది ఏమనగా, తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని పవిత్ర గోదావరి నదీ తీరమున వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ఈ రోజు ఉదయ పూర్వము ముక్కోటి ఏకాదశి ఉత్సవము అత్యంత వైభవంగా కన్నుల పండుగ ప్రారంభమైంది. వేకువజాము నుండే భక్తులు స్వామివారి అభిషేకానికి దర్శనార్థం విచ్చేసినారు. ఉదయం మూడు గంటలకు ప్రాతకాలం అన్ని దేవాలయాల్లో స్వామివార్లకు విశేష అభిషేకాలు జరిపిన పిదప నాలుగు నుండి ఐదు గంటల వరకు మనకు వైకుంఠ వేదిక వద్ద పూజలు జరిపి ఐదు గంటలకు వేద మంత్రాలతోని మనకు ముఖ్య అతిథుల నడుమ ఈ వైకుంఠ ద్వారము ప్రారంభించబడినది. భక్తులు వేలాది మంది జిల్లా నలుమూలల నుండి కూడా ఇతర జిల్లాల నుండి విచ్చేస్తున్నారు. ముఖ్యంగా స్థానిక గౌరవ మంత్రి వర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, పెద్దపల్లి జిల్లా జడ్జి గారు, అలాగే ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా స్వామివారి దర్శనానికి ఉదయమే విచ్చేసి దర్శనాలు చేసుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవస్థానం పక్షాన క్యూ లైన్స్, మంచినీటి వసతి, లైటింగ్ ఇతరత్ర అన్ని ఏర్పాటు చేయబడుతున్నాయి. కావున ఎంతో మహిమాన్వితమైన లక్ష్మీ స్వామి దేవస్థానంలో జరిగే ముక్కోటి ఏకాదశి ఉత్సవంలో ప్రాతకాలం స్వామివారిని సేవిస్తే సకల దోషాలు తొలగిపోతాయని మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి భక్తులంతా దేవస్థానం వారు ఏర్పాటు చేసిన క్యూ లైన్ల విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తరించగలరని మనవి చేస్తున్నాము.